ఏ భవన నిర్మాణం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా అది భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఇక్కడ జరిగేటువంటి నిర్మాణం ఇప్పుడే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చెప్పినట్టు హైదరాబాద్ నగరంలో కట్టినటువంటి గౌడ హాస్టల్ ఆనాటి పెద్దలు బాలాగౌడ్ గారు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులు కావచ్చు, విఎన్ గౌడ్ గారు కావచ్చు, బసవరాజ్ గౌడ్ గారు కావచ్చు, వాళ్ళందరూ ముందు చూపుతో రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చినటువంటి పేద విద్యార్థులు చదువుకోవటానికి హైదరాబాద్ నగరంలో కూడా ఒక వసతి గృహం ఉండాలి, తద్వారా విద్యను అభ్యసించి వాళ్ళు కూడా ఉన్నత స్థానానికి ఎదగాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఏర్పాటు చేసిన గౌడ హాస్టల్ అనేక మంది మేధావుల్ని ఈ రాష్ట్రంలో తయారు చేసింది. అత్యంత చైతన్యవంతమైనటువంటి ఖమ్మం జిల్లా, బలహీన వర్గాలకు పెద్ద పెట్టినిల్లైనటువంటి ఖమ్మం జిల్లాలో అటువంటి కార్యక్రమం చేపట్టి భవిష్యత్ తరాలకు విద్యాబుద్ధులు నేర్పటమే కాకుండా సామాజిక కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి కూడా వసతి ఏర్పాటు చేసుకునే ఈ భవన నిర్మాణం తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఈ సమాజానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తా ఉన్నాను.